తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర కేబినెట్ మంత్రులకు, కాంగ్రెస్ పార్టీకి హైదరాబాదులో స్థిర నివాసం ఉంటున్నటువంటి వ్యక్తిగా, ఒక జర్నలిస్ట్గా ఒక సూచన చేయాలని భావిస్తున్నా. ప్రభుత్వం యొక్క విధానం అనేది తక్షణం ఏ సమస్య మీద స్పందించాలి లేదా దశల వారీగా దేని మీద స్పందించాలనే విధంగా ఉండాలి. ఇమీడియట్ రెస్పాండ్ కావాల్సిన అంశం ఏంటిది? హైదరాబాద్లో గల్లీ గల్లీలో ఎవరిని అడిగినా కూడా తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు చెప్తారు ఒక నాలుగైదు అంశాలు. డ్రైనేజీ సమస్య ప్రధానమైంది, ట్రాఫిక్ సమస్య, డ్రింకింగ్ వాటర్ సమస్య, పార్కింగ్ సమస్య, ట్రాన్స్పోర్టేషన్. ఈ నాలుగైదు అంశాలు హైదరాబాద్ ప్రజలు, దాదాపు కోటి మంది ఉన్నటువంటి హైదరాబాద్ ప్రజలకు ప్రధానమైనటువంటి సమస్య. నిత్యం నరకం అనుభవిస్తున్నారు దీంతో. ఏ గల్లీలైనా చూడండి, మీరు అడగండి తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలను ఈ నాలుగింట్లో ఏదో సమస్య చెప్తారు. తొంభై తొమ్మిది శాతం మంది ప్రజల యొక్క అభిప్రాయం ఇది. చిన్న బస్తీలో ఉండే గల్లీ నుంచి పదుల సంఖ్యలో కోట్ల రూపాయలు వెచ్చించి కట్టుకున్నటువంటి బిల్డింగులు ఉన్న చోట కూడా ఈ డ్రైనేజ్ సమస్య ఉంది. లక్షలు వెచ్చించి పోసి టైల్స్ వేసుకొని బండలు వేసుకున్న వాళ్ళు బయట దారితే ఈ డ్రైనేజ్ మురుగులోంచి రోజు నడవాల్సిన పరిస్థితి. దానివల్ల వాసన, జబ్బులు, దోమలు, అగ్లీనెస్ వస్తూ ఉంది. హైదరాబాదు ప్రపంచ నగరం కావాలి అంటే ఇవి ఇవి ముందు పరిష్కరించబడాలి. డ్రైనేజ్ సమస్య, ట్రాఫిక్ సమస్య ఇవి పరిష్కరించబడాలి. మీరు మూసీ క్లీనింగ్ చేయండి, మూసీ క్లీనింగ్ దశల వారీగా చేపట్టండి. అది ఒక్కరోజుతో అయ్యేది కాదు. మీరు యాభై వేల కోట్లు, లక్ష యాభై వేల కోట్లు ఇమీడియట్గా దాని మీద ఖర్చు పెట్టడం కంటే మీరు ఇవి పరిష్కరిస్తే మీకు పేరు వస్తుంది. మీరు అడగండి, సర్వే తీసుకున్న తర్వాతనే అడగండి, చేయండి. ఎప్పుడో నాలుగు వందల సంవత్సరాల క్రితం నిజాం పీరియడ్లో వేసినటువంటి డ్రైనేజ్ సిస్టమ్, హైటెక్ సిటీ ప్రాంతంలో డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ప్లానింగ్ చేయకుండా కట్టింది. మీరు పెద్ద పెద్ద సైజు ఉన్నటువంటి డ్రైనేజ్ పైప్ లైన్, డయా ఉన్నటువంటి పైప్ లైన్ నిర్మించాల్సిన అవసరం ఉంది. ఆ రోజుల్లో నాలుగు వందల ఏళ్ల కిందట చిన్న చిన్న పైప్ లైన్లు అప్పుడున్నటువంటి పది పదిహేను లక్షల జనాభా వస్తుంది అనేటువంటి దృష్టితో నిర్మించారు ఈ డ్రైనేజ్ సిస్టమ్. ఇప్పుడు కాదు అది. కాబట్టి మీరు ఆలోచించాల్సినటువంటి ప్రధానమైన సమస్య డ్రైనేజీ. వర్షం పడితే రెండు రెండు గంటలు హైదరాబాద్ ట్రాఫిక్ రోడ్లో ఇరుక్కుపోయే పరిస్థితి ఉంది. ఇప్పుడున్న ఫ్లైఓవర్ చాలా ఇంకా లెక్కలేని ఫ్లైఓవర్ కట్టాలి. అధునాతనమైన టెక్నాలజీ ఉపయోగించి ఫ్లైఓవర్ల మీద కూడా ఫ్లైఓవర్ నిర్మించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మీరు ఆ డబ్బును వృధా చేయకండి.
మూసీ క్లీనింగ్ కొంత టైం తీసుకోండి, ప్లానింగ్ ఉండాలి దానికి. నెహ్రూ గారి హయాంలో పెట్టినటువంటి పంచవర్ష ప్రణాళికలనే కదా ఐదేళ్ళలో చేయాల్సినవి వెంటనే చేయాల్సినవి అని నేను చెప్పే కాదు, అట్లనే ఫాలో కండి. కానీ ఇప్పుడున్న ప్రజలంతా ఈ రోడ్ల మీద డ్రైనేజీ మురుగులో దొర్లుతూ ఉంటే, వాళ్ళ కష్టాలు అనుభవిస్తూ ఉంటే అవి పట్టించుకోకుండా మీరు ఇవి చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడో శివారు ప్రాంతాలు కాదు, హైదరాబాద్ నగ నడిబొడ్డులో లెక్కలేనా నేను నాలాల ఆక్రమణకు గురైనాయి. మీరు చూసుకోవచ్చు, రామంతపూర్ చెరువు, సింగరాయకుంట, వెంగళరావు పార్కులో ఉన్నటువంటి కుంట, దాని చుట్టూ ఉన్నటువంటి కబ్జాలు, దుర్గం చెరువు చుట్టూ ఉన్న కబ్జాలు లెక్కలేనని ఉన్నాయి. ఇవన్నీ క్లీనప్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు మీరు ఈ డ్రైనేజీ సమస్యను పరిష్కరించకుండా రోడ్ల మీద మురుగునీరు పారుతూ ఉంటే హైదరాబాద్ అంతర్జాతీయ నగరం అంటే ఎవరు నమ్ముతారు? హైదరాబాద్కి వచ్చి ఏదైనా మూలలు ఉంటే, తాగునీటి సమస్య ఉంటే ఎవరు నమ్ముతారు? హైదరాబాద్లో పంజాగుట్ట నుంచి ఇంకో ప్రాంతానికి పోవాలంటే ఎన్ని గంటలు పడుతుంది అడగండి. ఆ కూకట్పల్లి మియాపూర్ ప్రాంతంలో ఉండే వాళ్ళకైతే ఇక నరకమే. రోజు రెండు రెండు నాలుగు నాలుగు గంటలు వాళ్ళు ట్రాఫిక్లో ఉంటారు, మూడు నుంచి నాలుగు గంటలు. మీరు అడగండి. ఇంత హై క్లాస్ హైటెక్ సిటీ నుంచి మీరు ఉదయం job time nine to ten eleven o'clock ఎట్లుంటుంది, ఈవినింగ్ టైం ఎట్లుంటుందో చూడండి మీరు. ఇప్పటి సమస్యలు పరిష్కారం కాలే. మీరు వీటి మీద ఫోకస్ చేసి మీ మార్క్ వేసుకోండి. హైదరాబాదు డ్రైనేజీ సమస్య లేని నగరం హండ్రెడ్ పర్సెంట్ అని ఉంటే మీ మార్కు ఉన్నట్టే. ఓ బిల్డింగ్తోనే రాదు. ప్రజలు రోజు ఫీల్ అవుతున్నారు ఆ ప్రాబ్లం. ట్రాఫిక్ ఈజీగా వెళ్ళిపోతుంది, అప్పుడు మీ మార్కు ఉన్నట్టే. డ్రింకింగ్ వాటర్ సమస్య లేదు, అప్పుడు మీ ప్రాబ్లము మీరు మీ మార్కు ఉన్నట్టే. పార్కింగ్ సమస్య లేదు, మీ ఒక సిస్టమేటిక్ పార్కింగ్ సిస్టమ్ ఉంటే మీ మార్కు ఉన్నట్టే. ఒక పెద్ద బిల్డింగ్లే కడితే ఉండవు. మీరు గతంలో ఇరవై ఏళ్ళుగా వింటున్నాం హైదరాబాదు డ్రైనేజ్ సిస్టమ్ను మార్చాలి, పునరుద్ధరించాలని. దాని పేరు మీద వేల కోట్ల రుణాలు తీసుకొచ్చింది. మీరు ఇప్పటికైనా ఆలోచించండి. ఫాల్స్ ప్రిస్టేజ్ పోయి నేను అనుకున్నదే కావాలంటే కాదు. మూసి క్లీనింగ్ చేస్తారు, క్లీనింగ్ చేయొచ్చు. మరి సుందరీకరణ చేయాలంటే భూమి ఎక్కడుంది? దానికి కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉంటుంది. ఇంకా దాటి ప్రైవేట్ భూములలోకి రావాలి. భూములు ఎక్కడున్నాయి? అన్ని ఇండ్లే. అవి గులగొట్టి మీరు కట్టగలుగుతారా? లేదా ఇప్పుడున్నటువంటి బస్తీలు, ఆ మూసీలో ఉన్నటువంటి ఆక్రమణలను తీసేసి అక్కడ ఆ ఎఫ్టీఎల్లో అమ్యూజ్మెంట్ పార్కులు లేకపోతే హోటల్స్ కడతారా? మరి ఏం లాభం మరి మీరు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు తీసేసి?
బఫర్ జోన్లు అని చెప్పి. కాబట్టి మీరు ఆలోచించండి, మూసి క్లీనింగ్ చేయండి, కానీ దశల వారీగా చేపట్టండి. తక్షణం చేయాల్సినటువంటి ప్రధాన సమస్య డ్రైనేజీ సమస్య, ట్రాఫిక్ సమస్య, రోడ్ల సమస్య. రోడ్లు వేస్తా ఉన్నారు, తీస్తా ఉన్నారు, వేస్తా ఉన్నారు, తీస్తా ఉన్నారు. ఎంతగా డ్రైనేజ్ పారుతుందంటే వచ్చే వర్షాకాలం వచ్చే డ్రైనేజ్కి రోడ్ల మీద ఇసుక పేరుకపోతుంది, మీకు తెలియదు, మీ నోటీసులో ఉందో లేదో. ఎక్కడో నదీ పరివాహక ప్రాంతాల్లో ఇసుక మేటలు కాదు, ఇక్కడ హైదరాబాద్ రోడ్ల మీద ఇసుక మేటలు పడుతున్నాయి. కాబట్టి మీరు